చారిత్రక golconda కోట అత్యాధునిక హంగులను సమకూర్చుకుంది. పర్యాటకులను పెంచడం లక్ష్యంగా రాత్రి వేళ మరింత ఆకర్షణీయంగా కనిపించేలా, ఈ కోట చరిత్రను తెలిపేలా ఆధునికంగా సౌండ్ అండ్ లైట్ షోను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి బుధవారం ప్రారంభించనున్నారు. పదకొండవ శతాబ్దం నాటి golconda కోటలో ప్రస్తుత సౌండ్ అండ్ లైట్ షోను ఒకటి తొమ్మిది తొమ్మిది మూడులో ఏర్పాటు చేశారు. ముప్పై ఏళ్ల క్రితం నాటి పరిజ్ఞానం స్థానంలో సరికొత్తది ప్రవేశపెడుతున్నారు. షో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ముప్పై నిమిషాల ఇరవై సెకన్ల సమయం ఉంటుంది. అంతర్జాతీయ హంగులతో golconda చరిత్రను చూపించేలా మూడు డి మ్యాపింగ్ ప్రొజెక్షన్.